కొన్ని రోజుల క్రితం నీరు లేక వెలవెలబోయిన లోయర్ మానేరు డ్యాం గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి అటు వర్షపు నీరు, ఇటు ఎగువ ప్రాంతం నుంచి అంటే మిడ్ మానేరు నుంచి వర్షపు నీరు రావడంతో లోయర్ మానేరులో క్రమంగా నీటి మట్టం అయితే పెరిగింది. అయితే లోయర్ మానేరు డ్యాం నీటి కెపాసిటీ 24 టీఎంసీలు కాగా ప్రస్తుతం అయితే 15 టీఎంసీల నీటి సామర్థ్యంతో క్రమంగా పెరుగుతుంది. అంటే వర్షాలు ఈరోజు కొంచెం అల్పపీడన ప్రభావం తగ్గినప్పటికీ కూడా వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. కాకపోతే అధికారులు మాత్రం హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక మరి ఒక 2-3 రోజుల్లో వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో అంటే ఎగువ ప్రాంతం నుంచి వచ్చే నీరు, ఇటు వర్షపు నీరు ప్రభావంతో క్రమంగా ఈ లోయర్ మానేరులో క్రమంగా నీటి మట్టం స్థాయి అయితే పెరిగింది. ఇప్పటికే 15 టీఎంసీల నీరు పెరగడం జరిగింది. అయితే రీసెంట్గా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వచ్చి ఈ LMD డ్యామ్ను కూడా సందర్శించడం జరిగింది. ఇప్పటికైతే నీటి మట్టం అయితే ఒక కొద్ది రోజుల క్రితం మాత్రం ఓన్లీ కరీంనగర్ నగర ప్రజలకు ఓన్లీ తాగునీటికే సరిపడ ఉండే నీరు క్రమంగా ఈ వర్షం ప్రభావంతో క్రమంగా నీటి మట్టం అయితే పెరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా తెలపడం జరిగింది. అయితే ఈ వర్షాల ప్రభావంలో అక్కడక్కడ చాలా వరకు రోడ్లు అయితే కొట్టుకుపోయాయి. సుదూర ప్రాంతాల అంటే కొన్ని గ్రామాల మధ్య అంటే మామూలుగా కొన్ని గ్రామాల మధ్య రోడ్లు కూడా కొట్టుకుపోయిన సంఘటనలు చూసాం. కొన్ని ఇండ్లు కూడా కొట్టుకుపోయాయి. ఆ ప్రజలు మాత్రం ఈ వర్షాభావ పరిస్థితికి అల్లా కల్లోలమయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా విధుల్లో అందరూ హాజరై ఉండాలి, ఎవరు కూడా అంటే సెలవులపై వెళ్ళొద్దు, ఖచ్చితంగా ఈ విపత్తును అందరూ ఎదుర్కోవాలి, ప్రజలకు అందరూ అందుబాటులో ఉండి మాత్రం సహాయ సహకారాలు అందించాలని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అయితే కొన్ని ప్రాంతాలకు మాత్రం అంటే ఆ రోడ్లు అంటే ఈ వర్ష ప్రభావానికి కొన్ని గ్రామాల మధ్య రోడ్లు కొట్టుకుపోయాయి. అదే చెరువులు కుంటలు కూడా తెగిపోయిన పరిస్థితులు కూడా మనం చూసాము. కొంతమంది ఆ వర్షాల ప్రభావానికి గల్లంతైన పరిస్థితులు కూడా మనం అక్కడక్కడ చూసాము. అయితే ఖచ్చితంగా అధికారులందరూ మాత్రం తక్షణం యుద్ధ ప్రాతిపదికన ఈ చర్యల్లో పాల్గొని ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలని మాత్రం అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వచ్చేసరికి మాత్రం చాలా వేల ఎకరాల్లో పంట నష్టం అయితే వాటిల్లింది. అటు పత్తి, వరి, దాదాపు చాలా మొక్కజొన్న మొదలగు పంటలు మాత్రం ఈ వర్షం అంటే 3 రోజులు కురిసిన ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి మాత్రం ఈ 3 పంటలు చాలా పంట నష్టం అయితే కొన్ని గ్రామాలలో జరిగిన సందర్భాలు మాత్రం చాలా ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో మాత్రం అటు చెరువుల కుంటలు తెగిపోయాయి, చెరువు కట్టలు తెగిపోయాయి, రోడ్ల మధ్య గ్రామాల మధ్య ఆ రోడ్లు కూడా తెగిపోయిన సంఘటనలు కూడా చాలానే చూస్తున్నాం. అయితే మనం ఇక్కడ చూడొచ్చు, ప్రస్తుతం మనం కరీంనగర్లోని లోయర్ మానేరు దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో ప్రత్యక్షంగా ఎందుకంటే క్రమంగా ఆ మిడ్ మానేరు నుంచి వస్తున్న నీటి ప్రవాహానికి క్రమంగా లోయర్ మానేరు డ్యాంలో మాత్రం ఆ నీటి సామర్థ్యం అయితే క్రమంగా పెరుగుతూ వస్తుంది. 24 టీఎంసీల కెపాసిటీ ఉన్న ఈ నీటి సామర్థ్యం ఇప్పటికైతే 15 టీఎంసీల దాటిపోయింది. ఇంకా అంటే ఈ అల్పపీడన ప్రభావం తగ్గినప్పటికీ కూడా మరో 2 రోజులు వర్ష ప్రభావం ఉన్న నేపథ్యంలో ఇంకా క్రమంగా నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ వర్షాలు ఎక్కువగా పడి ఉండే నేపథ్యంలో మాత్రం మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేశారు. వర్షం కురిసిన నేపథ్యంలో ఆ మత్స్యకారులు ఎవరు ఈ డ్యాంకు అంటే చేపలు పట్టేందుకు వెళ్ళొద్దని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. అంటే ఈ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎవరు అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళొద్దు, ఖచ్చితంగా అందరూ ఇంట్లోనే ఉండాలని మాత్రం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఖచ్చితంగా ఇంకా వర్ష ప్రభావం ఉన్న నేపథ్యంలో మరో 2 రోజులు వర్షాలు కురుస్తున్నాయని కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలందరూ అంటే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వర్షం నీరు అంటే వర్ష ప్రభావిత ప్రాంతాల దృష్ట్యా ఈ మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి జ్వరాలు విజృంభించే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలందరూ వారి యొక్క ఇంటి పరిసరాలను అందరూ అంటే క్లీన్గా ఉంచుకోవాలి, అందరూ మంచి నీట్గా ఉండాలని అధికారులు కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, maithri channel, karimnagar.